శ్రీకాళహస్తీశ్వరాలయానికి భక్తులు పోటెత్తారు. అభిషేకాలు రికార్డు స్థాయిలో నమోదు కాగా ఆలయ చరిత్రలోనే ప్రప్రథమంగా రాహుకేతు సర్పదోష నివారణ పూజలు 10,000కు చేరాయి. ఆలయ ఆదాయం 1,95,000 రూపాయలుగా నమోదైంది. గతంలో ఆలయంలో నిర్వహించే రాహుకేతు సర్పదోష నివారణ పూజలు 2597 కాగా ఆ రికార్డును అధిగమించి ఆదివారం సుమారు 10,000 పూజల రికార్డు నెలకొల్పింది. అయితే ఇటీవల శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పలు సంస్కరణలు చేపట్టారు. వాటిని అమలు చేయడంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్వీఎస్ఎన్ మూర్తి పట్టుదలగా అమలు చేశారు. దీంతో ఆలయ రికార్డు 43 మంది అభిషేకాలు జరిపించుకోగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు 53 జరిగాయి. అర్చనలు 46, గోపూజలకు 65, దీపారాధన 17, హోమాలు 18 జరిగినట్లు అధికారులు వివరించారు. ఆలయంలో వచ్చిన ప్రతి భక్తునికి సుదర్శనం, సత్వర దర్శనం కోసం deputy EO NR Krishna Reddy, AEO Lokesh Reddy, temple ఇన్స్పెక్టర్లు హరి యాదవ్, సుదర్శన్ నాయుడు, ఎస్ఓ నాగభూషణం యాదవ్ పక్కా ప్రణాళికతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.